ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని రామగిరిలోని కనకదుర్గ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భాగంగా అమ్మవారికి పట్టు వస్త్రాలతో సారే నైవేద్యం సమర్పించారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని ఆదివారం రామగిరిలోని శ్రీ ఓంకారేశ్వర సహిత కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో శ్రీ లలితా సహస్రనామ పారాయణ బృందం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పట్టు వస్త్రాలలో సారే నైవేద్యం, స్వీట్లు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భక్త మహాశయులందరికీ కూడా ఈనాటి ఆషాఢ మాస సందర్భంగా మేము శ్రీ లలిత పారాయణ బృందం వాళ్ళు రామగిరిలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారికి సార సమర్పించుకుంటున్న సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పోయిన సంవత్సరం కూడా ఇదే రోజున అంటే ఆషాఢ మాసంలో ఒకరోజు అందరం కలిసి సారెని సమర్పించుకున్నాము. అదేవిధంగా ఈ రోజు కూడా మా పారాయణ బృందంలో సభ్యులైనటువంటి గట్టు యాదగిరి పద్మ గారి వాళ్ళ ఇంట్లో నుండి అందరం కూడా వెళ్ళి ఈ సారెని తీసుకొని వచ్చి సమర్పించడం జరిగింది. మేము ప్రతి వారం కూడా లలిత పారాయణం చేసుకుంటుంటాం ఇక్కడ. కాబట్టి ఇందులో ఉన్న సభ్యులందరం కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం.
స్వామి అమ్మవారి కృపతోటి అందరం భక్తులం చల్లగా ఉండాలని, వర్షాలు బాగా పంటలు పండాలి, బాగా అందరు సంతోషంగా ఉండాలని అమ్మవారికి సేవ చేస్తున్నాం మేమందరం కలిసి లలిత గ్రూప్ నుండి. అమ్మవారికి ప్రతి పోయిన సంవత్సరం కోసం ఈ సంవత్సరం ఈసారి సమర్పించాం.
ప్రతి సంవత్సరము అట్లనే జరగాలని,
అమ్మవారు ఓపిక ఇచ్చి మాకు ఆరోగ్యంగా మంచిగా నిమ్మలంగా ఉంచి అందజేస్తే మేము మంచి అమ్మవారికి సేవ చేసుకుంటాము,
ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాము.
మంచిగా శుభం జరగాలని.